Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఈ దినము తిరుపతి పట్టణంలోని బైరాగపట్టడి స్ట్రీట్లో ఉన్న సోక్రటీస్ స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. దాని సందర్భ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే పోలీసు, ఫైరు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యాయి. ఇక్కడికి వచ్చాము. ఈ సోక్రటీస్ స్కూల్లో దాదాపు 360 మంది విద్యార్థులు చదువుతున్నారు. సుమారు 10 గంటల సమయంలో ఈ సోక్రటీస్ స్కూలు G+2 building, దీనిపైన ఒక పెంట్ రూమ్ మాదిరి, పెంట్ హౌస్ మాదిరి ఒక రూమ్ ఉంది. అందులో స్టోరేజ్ రూము, అందులో ప్లాస్టిక్ కుర్చీలు, టేబుల్స్ విరిగిపోయినవి, ఇలాంటి వేస్ట్ మెటీరియల్ డంప్ చేశారు. అక్కడ అగ్ని ప్రమాదం జరిగింది. అది ఏ విధంగా జరిగింది అనేది నెక్స్ట్ వివరాలు తీస్తాము. దీనికి సంబంధించిన అన్ని రకాల ఫైర్ సేఫ్టీస్ ఉన్నాయా, తర్వాత ఇన్వెస్టిగేషన్లో చూస్తున్నాం. ఎనీ ప్రమాదవశాత్తు జరిగిందా, మరే కోణంలో జరిగింది అనేది కూడా విచారిస్తున్నాం.
స్కూల్ బిల్డింగ్ కదా సార్, పిల్లకాయలకి ఏమైనా జరిగిందా?
అవును, ఆ యాంగిల్లో ఏమైనా నిర్లక్ష్యం ఉంది అనేది ఖచ్చితంగా మేము విచారణలో చూస్తాం. ఇక్కడైతే ఫైర్ సేఫ్టీ సంబంధించి కొన్ని ఉన్నాయి, అవి అప్ టు the mark ఉన్నాయా లేవా, అది పనిచేసే విధంగా ఉన్నాయా లేకుంటే ఇదంతా కొంచెము పూర్తిగా విచారణ అనంతరం తెలియజేస్తాం.
పిల్లలకి ఏమైనా ప్రమాదం ఏమైనా జరిగిందా సార్?
ఎవరికి ఏం జరగలేదు, స్టాఫ్ కానీ ఎవరికి ఏం జరగలేదు.
స్టాఫ్ కానీ?
ఇమీడియట్గా అది స్మోక్ బయటకు వస్తానే ఐడెంటిఫై చేశారు. ఇమీడియట్గా ఫైర్ ఎక్స్టింగ్విషన్ ఎక్విప్మెంట్తో కొంత ప్రయత్నం చేశారు. మీన్ వైల్ ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చి మొత్తం అంతా కంట్రోల్లో ఉంది. ఎలాంటి ప్రమాదం జరగలేదు. పైన రూమ్ ఒకటే డ్యామేజ్ అయింది. ఫర్దర్ అన్ని రకాల విచారణ చేస్తాం.